Shyam Vehicles YouTube మిత్రులకి నమస్కారం. మేము ముందుకు ఈరోజు మహీంద్రా ట్రాక్టర్ అమ్మకం తీసుకువచ్చాను. ఈ వెహికల్ గురించి పూర్తి వివరాలు చెప్పే ముందు చిన్న ఇన్ఫర్మేషన్. మీ వద్ద ఉన్న సెకండ్ హ్యాండ్ వాహనాలు అమ్మాలనుకుంటున్నారా? అయితే మా Shyam Vehicle వాట్సాప్ నెంబర్కి వెహికల్ యొక్క ఫొటోస్ మరియు వివరాలు పంపించండి. ఎలాంటి సర్వీస్ ఛార్జ్ లేకుండా మీ యొక్క వాహనాలను మేము యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాము. ఇప్పుడు నేను ట్రాక్టర్ గురించి పూర్తి వివరాలు చెప్తాను. Mahindra four seventy five D I tractor ఇది. పవర్ స్టీరింగ్ ఉంటుంది. ఈ వెహికల్ పైన ఎటువంటి రిపేరింగ్స్ కానీ ఎటువంటి చలాన్స్ కానీ ఏం లేవు. సింగిల్ ఓనర్ మాత్రమే. టైర్లు వచ్చేసి ఒక డెబ్బై శాతం వరకు అయితే ఉన్నాయి. ఓన్లీ ఇంజన్ మాత్రమే అమ్ముతని చెప్పి ఓనర్ చెప్పడం జరిగింది. ఎలాంటి రిపేరింగ్స్ కానీ ఎటువంటి ఫైనాన్స్ కానీ ఏం లేదు. ట్రాక్టర్ కండిషన్ కూడా చాలా బాగుంది. ఎక్కువ దమ్ము కూడా చేయలేదు. సింగిల్ ఓనర్ మాత్రమే. ఎవరైతే కొనాలని ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళు మాత్రమే ఓనర్కి కాల్ చేయండి. ఓనర్ నెంబర్ నేను టైటిల్లో ఇస్తాను. ఎలాంటి టైంపాస్ కాల్ మాత్రం చేయకండి. ఈ వెహికల్ వచ్చేసి కరీంనగర్ జిల్లాలో ఉంది. మీరు నేరుగా లొకేషన్కి వెళ్ళిన తర్వాత చెక్ చేసిన తర్వాత నచ్చితే మాత్రమే కొనండి. ఎలాంటి ఆన్లైన్ పేమెంట్ మాత్రమే కండి, మోసపోకండి. ఈ వెహికల్ యొక్క ప్రైస్ వచ్చేసి కేవలం నాలుగు లక్షల పదివేలు. ఫైనల్ రేట్ వచ్చేసి మూడు లక్షల తొంభై వేలకి ఫైనల్గా ఇచ్చేస్తా అని చెప్పి ఓనర్ చెప్పడం జరిగింది. మళ్ళీ చెప్తున్నాను, రేట్ వచ్చేసి నాలుగు లక్షల పదివేలు, ఫైనల్ రేట్ వచ్చేసి మూడు లక్షల తొంభై వేలు మాత్రమే. ఇంకా తగ్గే అవకాశం ఉంటుంది. మీరు నేరుగా ఓనర్కి కాల్ చేయండి. ఎలాంటి మధ్యవర్తులు లేకుండా, ఎలాంటి సర్వీస్ ఛార్జ్ లేకుండా ఈ వెహికల్ మనం కొనవచ్చు. ఓనర్ టు కస్టమర్ సర్వీసింగ్ ఉంటుంది. మీరు ఎలాంటి అమౌంట్ ఇవ్వాల్సిన అవసరం అయితే లేదు. Mahindra four seventy five D I tractor price వచ్చేసి నాలుగు లక్షల పదివేలు, ఫైనల్ వచ్చేసి మూడు లక్షల తొంభై వేలు. కరీంనగర్ జిల్లాలో ఉంది. ఒరిజినల్ పేపర్స్ ఉన్నాయి, ఒరిజినల్ ఆర్సీ ఉంది. సింగిల్ ఓనర్ మాత్రమే. ఈ వెహికల్ సేల్ అయితే టైటిల్ నుంచి ఓనర్ నెంబర్ తీసేస్తాను. ధన్యవాదాలు.